ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరాం అని కామెంట్ చేయండి కార్తీక మాసంలో వచ్చే అమావాస్యని అగన అమావాస్య అని అంటారు డిసెంబర్ ఒకటో తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది అన్ని అమావాస్యల కంటే కార్తీక మాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది ఈ అమావాస్య రోజున శ్రీహరి విష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించే సంప్రదాయం ఉంది కార్తీక అమావాస్యనాడు చేసే కొన్ని పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది కార్తీక మాసంలో చివరి రోజైనా కార్తీక అమావాస్యనాడు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి ఈ కార్తీక అమావాస్యనాడు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకుని పసుపు కుంకుమలు గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడదీయాలి తరువాత రెండు అగరవత్తులను వెలిగించి గుమ్మడికాయకు ద్వూపం చూపించాలి ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేనివారు ఒక నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోండి మన ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వెలాడదీయండి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది ఈ కార్తీక అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని ఆశీర్వాదముతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఈ కార్తీక అమావాస్యనాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది కార్తీక మాసంలో చివరి రోజైనా కార్తీక అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో నివసిస్తాడట కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్లి శివునికి అభిషేకంచేస్తే కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు చెరుకు రసంతో శివునికి అభిషేకంచేస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము కాబట్టి ఈ అమావాస్య రోజున బీరువా తలుపును శుభ్రంగా తుడిచి బీరువాకు కుంకుమ బొట్లు పెట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి కార్తీక అమావాస్య రోజున ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకుని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టుకోండి అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విష్ణుదేవుని ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ప్రతి అమావాస్య రోజునా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసువాలి అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపైన ఉన్న చెడు దిష్టి మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ముఖ్యంగా అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు వత్తులతో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం సాయంత్రనారు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మీ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీరు ఎప్పటికైనా ధనవంతులు అవుతారని నమ్మకం మనలో చాలామంది కాలికి నల్లదారాన్ని కట్టుకుంటారు అయితే ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి ఆడవాళ్లు అయితే ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి అదే మగవాళ్లు అయితే ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక అమావాస్య రోజున గోవుకి ఆహారం తినిపిస్తే సకల దరిద్రాలన్నీ తొలగిపోయి తరతరాల తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వేద పండితులు చెబుతున్నారు అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేవకూడదు ఆలస్యంగా నిద్రలేగిస్తే మాత్రం మీ జాతకంలో సనిదోషాలు ఏర్పడి మీ జీవితం దౌర్భాగ్యంగా మారిపోతుంది ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు అలాగే ప్రతి అమావాస్య రోజునా పాలు తాగకూడదని పెరుగు తినకూడదని అంటారు అలాగే ప్రతి అమావాస్య రోజునా పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్లకూడదు ప్రతి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా తెచ్చుకోవాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు పెరుగుతాయి అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు అమావాస్య నాడు కొత్త పనులను ప్రారంభించకూడదు అలాగే ఈ రోజున గడ్డం తీసుకోవడం జుట్టు కత్తిరించుకోవడం బోన్లు కత్తిరించడం వంటివి అస్సలు చేయకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడతాయి బియ్యం గోధుమలు చీపురు ఈ మూడు వస్తువులను అమావాస్య రోజున కొనుగోలు చేయకూడదు అమావాస్య రోజున పేదలకు దానం చేస్తే కోటిరెట్ల పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి